ఈ దేశంలో భారత రాజ్యాంగం మనకు పౌరులందరికీ సమానమైనటువంటి హక్కులు ఇచ్చింది. కాకపోతే ఆ హక్కులు కొంతమందికి ఎక్కువగా, కొంతమందికి తక్కువగా ఉపయోగించబడతా ఉన్నాయి. ఈ మొత్తం 80 దేశాల జనాభా కంటే భారతదేశంలో నిరక్షరాస్యుల సంఖ్య ఎక్కువగా ఉండడం, అలాగే మనము స్వేచ్ఛ అనేటువంటి మాట మొత్తం 142 దేశాల జాబితా తీసుకుంటే 79వ స్థానంలో భారతదేశం ఉండడం, ఇట్లా అనేకమైనటువంటి రంగాల్లో మనం వెనకబడి ఉండడం, ఈ దేశంలో స్వాతంత్ర ఫలాలు పూర్తి స్థాయిలో విస్తరించలేదనేది సుస్పష్టమవుతున్నటువంటి అంశం. సో కాబట్టి బీసీజేఏసీగా మేము మీ అందరికీ ఇస్తున్నటువంటి హామీ, ఈ రాబోయేటువంటి తరం ఖచ్చితంగా ఇది అణగారిన వర్గాల తరంగా మారాలి. ఇది అణగారిన వర్గాలు అందరూ సమానమైనటువంటి, ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే కాదు, ఓసీలలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా వారి జనాభా దామాషా ప్రకారం హక్కులు దక్కాలి, వాటాలు దక్కాలి అనేటువంటిది మా బీసీజేఏసీ ఉద్యమ పోరాట లక్ష్యంగా ముందుకు పోతా ఉంది. ఇక ఈ నెల 17న అంటే ఎల్లుండి నిజామాబాద్లో ఒక ప్రెస్ మీట్ కార్యక్రమం ఉంది. ఆ తర్వాత మంచిర్యాలలో 20 తారీఖు రోజు ఏది మీటింగ్ ఉంది బీసీజేఏసీకి సంబంధించినటువంటిది.
మీటింగ్ ఉంది, బీసీజేఏసీ మీటింగ్ ఉంది.
సో ప్రజలారా, ఇక ప్రజాక్షేత్రంలోకి రావడానికి ఈ సుదినాన్ని మేము తీసుకుంటా ఉన్నాం. 15th August 2025 ఏదైతే ఉందో, అయితే ఆ తర్వాత 2028 డిసెంబర్ 3 తారీఖు రోజు ఎన్నికలు జరుగుతాయి. సో ఆలోపు మేము చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఈ బీసీల ఉద్యమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకుపోయి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డను కలుపుకొని భుజం భుజం తడుతూ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు బలోపేతంగా తీసుకుపోవడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కూడా చెప్తా ఉన్నాం. ఇక అలాగే భారతదేశానికి స్వేచ్ఛ స్వతంత్రం వచ్చినటువంటి ఈ రోజున సో మార్నింగ్ న్యూస్లో స్వేచ్ఛగా బీసీ నాయకులు మాట్లాడుకోవడానికి అటు వాసు కానీ, వెంకట్ కానీ, చందు కానీ, రవి కానీ అందరు కూడా ఇవాళ మార్నింగ్ న్యూస్లో పాల్గొంటారు. స్వేచ్ఛగా మాట్లాడుకోవాలి. ఈ స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ దేశమైనా ఏ ఖండమైనా మనిషి స్వేచ్ఛనే ఆ దేశ ప్రగతికి చిహ్నంగా కనిపిస్తుంది. మనిషికి అత్యుత్తమైనటువంటి స్వేచ్ఛ దొరికినప్పుడు ఆ దేశం సంపూర్ణ స్వతంత్రాన్ని సాధించినట్టు ఉంటుంది అనేది మాకున్నటువంటి అభిప్రాయం. కాబట్టి అందరికి కూడా మరొకసారి 79వ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మార్నింగ్ న్యూస్లోకి స్వాగతం. ఇక ఇవాళ కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గోల్కొండ కోట నుంచి, గోల్కొండ కోటలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే జెండా ఎగరవేస్తా ఉన్నాడో, భవిష్యత్తులో ఏదైతే గోల్కొండను జయించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న వారసులు కూడా అదే కోట మీదుగా ఈ త్రివర్ణ పతాకాన్ని ఎగరేసేటువంటి రోజు అతి త్వరలోనే ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మహనీయుల ఆశయాలన్నింటినీ, స్వాతంత్ర ఫలాలన్నింటినీ, స్వతంత్ర సమరయోధుల ఆశయాలన్నింటినీ నెరవేరుస్తూ రాబోయేటువంటి బీసీ ప్రభుత్వం ఈ ప్రజలందరికీ మంచి చేకూరుస్తుందని, మంచి చేకూర్చే విధంగా మేము ముందడుగు వేస్తామని సత్యప్రమాణంగా మీ అందరికీ చెప్తూ.